Vlogs. ఈరోజు అయితే మేము మురిడికి వెళ్తున్నాము. వెళ్దామా? హాయ్, ఇదిగో మా తమ్ముడు వస్తున్నాడు. రా. హెయిర్ స్టైల్ ఎలా ఉంది?
ఇప్పుడైతే ఇంకా మురిడికి వచ్చేసాము. ఎంతసేపు ట్రావెల్ చేసి వెళ్ళాము అంత అమ్మయ్య. తర్వాత మురిడిలో దేవుడికి కొట్టాలని టెంకాయ తీసుకున్నాము. తర్వాత చూడండి ఎంత పెద్దగా ఉందో దేవుడి గుడి. తర్వాత మేమైతే అమ్మ చెప్పులు వేసుకొని నడుస్తా, చెప్పులు వేసుకోకుండా నడుస్తా నడిచిన ఎండకు బా కాళ్ళు మండిపోయినాయి అసలు. చూడండి మురిడి దేవుడి ఇక్కడ. మా నాన్నకైతే బొట్టు పెడుతున్నారు ఇప్పుడు, పూల మాల వేసినారు. తర్వాత అదేదో పె నేనైతే పోజెస్ ఇస్తాను, నేను బాగా పోజ్ ఇస్తాను అనేదో చేసినాను. ఇది క్లియర్గా వచ్చింది photo. Please like, share, comment, subscribe. Bye, see you next video. మేము వచ్చేసి ఇక్కడ ఆంజనేయ స్వామి పాదాలు ఉంటాయి కదా, పాదాలకు వేసుకునే చెప్పులు ఎంత బాగా పెద్దగా ఉన్నాయో చూడండి. నేను పోజ్ ఇస్తా అన్నా కదా, పట్టుకో పట్టుకో అని చెప్తాను, దేవుడి పువ్వు కాబట్టి. ఇప్పుడు పడేసట పని కిందకి క్యాచ్ పట్టారంట వాళ్ళు, పడేసిన కాళ్ళని. చూడండి ఎగురుతున్నా. ఇక్కడ మూడు దేవుళ్ళు ఉన్నారు.